ప్రపంచంలో లేనటువంటి ఆనందం నిజంగంటే ఒక్క ప్రకృతిలో మాత్రమే ఆ ఆనందం అనేది నెలకొని ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలో ఏంటంటే రణ గొన ధ్వనులతో కాకోకుండా ఇతర మనుషులతో మనం ఏర్పరచుకునే బంధాల వల్ల ఏంటంటే మనిషి యొక్క మనస్తత్వం అనేది ఎప్పుడూ చేంజ్ అవుతూనే ఉంటుంది. కానీ ప్రకృతిలో ఉన్న ఏ రాయి కానీ ఏ చెట్టు కానీ ఎప్పుడూ స్టాండ్ తన మీదనే ఉంటుంది, ఎప్పుడూ చేంజ్ అవ్వదన్నమాట. సో ప్రపంచంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మానవునికైతే ప్రాబ్లమ్స్ అనేటివి తప్పవు. కానీ ప్రకృతిలో ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి మానవుని దరికి చేరవు. ఈ మనిషి అరుస్తూ ఉంటే ఆ మేకలు కూడా ఇతని వాయిస్ను గుర్తుపట్టి ఇక్కడ నుంచి అరుస్తున్నారు చూడండి. ఇక్కడ ఇక్కడ వెళ్తూ ఉన్నాయి మేకలు అయితే. ఈ మనిషి యొక్క వాయిస్ని గుర్తుపట్టి వెళ్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్న చూడండి మనిషి వాయిస్. నిజంగా మనుషుల కన్నా యానిమల్స్ మేలు. మనుషుల్ని గుర్తుపట్టి ఆ విధంగా ఫాలో అవుతాయి. అగో అరుస్తూ వచ్చే చూడండి, వస్తూ ఉన్నాయి చూడండి. అగండి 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 ఆ మంచిగా ఉన్న ప్లేస్కి ఎగ్జాక్ట్లీ వచ్చేసేవి.
దీనిని దోణి అంటారు. ఇక్కడ ఎప్పుడు నిత్యము నీళ్లు ప్రవహించేటివి, కానీ ఇప్పుడేమో ఇలా ఇది ఖాళీగా ఉంది, నీళ్ళేం ప్రవహించకోకుండా. చూస్తుంటేనే మనసు అనేది తరుముకుపోయింది. కానీ ప్రకృతిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఏది కూడా చేంజ్ అవ్వదు, మార్పు ఉండదు. మనుషుల స్వభావం లాగా చేంజ్ అవుతూ ఉండదు అన్నమాట.
కాయలు ఏం కాయలో తెలియదు కానీ అయితే ఎర్రగాసిందిరా బాబోయ్. ఇవి తినే కాయలో తినేటివి కావో అనేది నాకైతే తెలియదు. సో ఇది ఏ కాయలో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.